హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. కష్టపడితే మీ మీద మీకు నమ్మకం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి ఒక ఎగ్జాంపులే చూడండి, Poruginti Chepala Pulusu. అదేంటి కష్టపడడానికి నమ్మకం ఉండటానికి దీనికి సంబంధం ఏంటనుకుంటున్నారా? అవునండి, నిజమే. ఎందుకంటే ఇలాంటి చేపల పులుసులు చాలా చోట్ల దొరకవచ్చు. బట్ ఇక్కడ ఆయన చెప్పే మాట ఏంటంటే, నచ్చితే ఒక్కరికి చెప్పండి, నచ్చలేదా 100 మందికి చెప్పండి. అదేంటి అంత నమ్మకమా? అంత నమ్మకం ఉండి కూడా ఆయన సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు పెట్టిన తక్కువ కాలంలోనే ఎక్కువ మందిని రాబట్టుకున్నాడు. అయితే అసలు ఆయన కాన్సెప్ట్ ఏంటి, అసలు ఇలా అనుకోవడానికి రీజన్ ఏంటి అనేది మనం ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. అండ్ ఇంకోటి ఏంటంటే, మనం తినే లోపే మీకు టేస్ట్ చేయడానికి ముందుగానే కొంచెం ఇచ్చి తిని మీకు నచ్చితేనే మీరు తినమంటారు. అంటే ఎలా అంటే, మీకు లోపలికి వచ్చారంటే, ఒకసారి లోపలికి వెళ్ళారంటే మీ చేతికి టేస్ట్ చేయడానికి ఇస్తారు కొంచెం, అది తిన్న తర్వాతే మీకు నచ్చితేనే తినాలి, లేదంటే మీరు వెళ్ళిపోవచ్చు. అదేంటి మరి దానికి ఏమన్నా మళ్ళీ సపరేట్ డబ్బులు తీసుకుంటా? ఏమి ఉండదు, ఫ్రీగా మీకు అక్కడ ఉన్న ఎన్ని ఐటమ్ మీరు తినొచ్చు, టేస్ట్ చూడొచ్చు, నచ్చితేనే తినండి, లేకపోతే వెళ్ళిపోవచ్చు, అంతే. అదేంటి ఇలా ఈ కాన్సెప్ట్ ఏంటి అని నాకే కొత్తగా అనిపించింది. యాక్చువల్గా ఎక్కడ చూడం ఇలాంటి కాన్సెప్ట్లు. సో మనం దీని గురించి కూడా డిస్కస్ చేద్దాం. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే 70% ఇక్కడ సీ ఫుడ్ దొరుకుతుంది. మరి సీ ఫుడ్ అయితే మిగతా ఫుడ్ ఎలా అనుకుంటున్నారా? లేదు, మిగతా చికెన్ కానీ మటన్ కానీ బోటి కానీ అన్ని దొరుకుతాయి. బట్ సీ ఫుడ్ అనేది ఎక్కువగా దొరుకుతుంది. అయితే అదేంటి మరి నాన్ వెజ్ వాళ్ళకైనా మరి వెజ్ వాళ్ళకి లేదా? లేదండి, ఉంది. ఏంటి ఇక్కడ ఇంకా స్పెషల్ వెజ్ వాళ్ళకి ఏంటంటే వంకాయ బిర్యానీ. వంకాయ బిర్యానీ ఇక్కడ ఇంకా ఫేమస్. అయితే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ అందరికీ అన్ని రకాల ఫుడ్ వాళ్ళకి ఇక్కడ దొరుకుతుంది అని. సో మనం ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి ఆయనతో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, క్రౌడ్ కూడా బానే ఉన్నారు. సో ఇది వచ్చేసి Moosapet నుంచి హైటెక్ సిటీ KPHB వెళ్ళే దారిలో ఉంది. Rainbow Vistas పక్కనే ఉంది, మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. రండి. ఆయన ముందుగా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే తక్కువ టైంలోనే ఇంత సక్సెస్ అందుకోవడం మామూలు విషయం కాదు. అసలు ఎలా అనిపించింది అన్న? ఎందుకంటే పోటీ ప్రపంచం, ఎంత పోటీ, ఎంత గట్టి పోటీ ఇస్తే గానీ ఈ ప్రపంచంలో మనం ముందరికి వెళ్ళలేం. అలాంటిది మీరు ఎంత నమ్మకం ఉంటే ఒక బాగుంటే ఒకరికి చెప్పండి, బాగలేకపోతే 100 మందికి చెప్పండి అనే కాన్సెప్ట్ తో వస్తారు. అసలు ఎందుకు వచ్చింది మీకు ఈ థాట్?
ఈ పోటీ ప్రపంచంలో మనం అందరికంటే ముందు వెళ్ళాలంటే అందరిలో లేనిది ఏదో మన దగ్గర ఉండాలి. అది నేను మనకి చెఫ్స్ అంటూ సెపరేట్ గా ఎవరు నేను మన దగ్గర ఉండరు. మనమే ఫ్లోర్ లో దిగి మనమే పని చేసుకుంటాం, మనమే వంట చేస్తాం, మొత్తం మనమే. ఓనర్లే మేమే, క్లీనర్లు కూడా మేమే, అన్ని మేమే. క్లీన్ చేస్తే మేము, అంతా మేమే, ఎవ్రీథింగ్ మేమే. మెయిన్ ఏంటంటే చెఫ్ మా వైఫ్, అదే మా ధైర్యం.
ఓ అది సంగతి.
ఎందుకంటే ఆ టేస్ట్ అనేది ఏంటంటే తన చేతి వాటం చాలా బాగుంటది. దానివల్ల నమ్మకంతో అందరికి అలా చెప్తున్నాను. 100% అందరికి నచ్చుతుందని లేదు, కొంతమంది నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. దాన్ని మనం ఇంకేం చేయలేం అట్లా.
కానీ అందుకే కదా మీరు కూడా కొత్త కాన్సెప్ట్, మనం ఎక్కడికి వెళ్ళినా చూడము, ఆ ముందే టేస్ట్ చేసి నచ్చితేనే తినండి అని చెప్పే కాన్సెప్ట్ కూడా అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
అదే చెప్తున్నాను కదా, మన దగ్గర టేస్ట్ చాలా బాగుంటది. మేమే కుక్ చేస్తాం. ఎవరినో తెలియని మనిషిని మాస్టర్ కింద పెట్టుకుని తన్ని బతిమాలుకుండి చేసే టైప్ అయితే మనకు ఆ నమ్మకం ఉండదు. ఇది బేసిక్ గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఇంపార్టెంట్. మా ఫుడ్ మీద మాకు నమ్మకం ఉంది, అట్లనే నమ్మకం ఉంది కాబట్టి నేను ఆప్షన్ పెట్టినా. అందరిలో రొటీన్ కాదు, కస్టమర్ వస్తాడు, టోకెన్ తీసుకుంటే తింటాడు, తర్వాత నచ్చినా నచ్చకపోయినా అడ్జస్ట్ అయి తినాలి. నీకెందుకు ఆ కష్టం, నువ్వు ముందు టేస్ట్ చేయి, నచ్చితే తిను, లేదంటే వెళ్ళిపో. చాలా సింపుల్ కదా. ఇప్పుడు తర్వాత తిన్న తర్వాత బాధపడ్డా కంటే తినక ముందు టేస్ట్ చూసి టెస్ట్ చేసి చేయడం చాలా బెటర్ కదా. అది నా ఐడియా.
మరి అంటే గతంలో చూసుకుంటే అంటే ఇక్కడ Hyderabad లో ఏం తక్కువ ఏం లేవు, చేపలని కానీ చికెన్ పరంగా కానీ ఏదైనా. బట్ మన రీసెంట్ టైమ్ లో 1 year 2 years back చూసుకుంటే కిరాక్ ఆర్పి ఆయన కూడా ఉన్నాడు. అంటే నెల్లూరు పెద్దారెడ్డి Chepala Pulusu అని చెప్పి ఫేమస్ అయ్యాడు. బట్ ఆయన కొంచెం టైం తీసుకున్నారేమో, బట్ మీరైతే చాలా తొందరగా పెట్టిన తొందరగానే జనాల్లోకి వచ్చేసారు. మరి ఏంటి ఆయనకే పోటీ ఇచ్చేస్తున్నారా లేకపోతే ఏంటి మరి దీనికి?
ఇది ఎవరికే పోటీ, ఎవరి బిజినెస్ వాళ్ళదే. మనం పోటీ అని అనుకోకూడదు.
మనం మన హోటల్ డెవలప్ చేసుకోవాలన్న తాపత్రయం తప్ప వేరే వారికి పోటీ అని మనం ఎప్పుడు అనుకోం. మన బిజినెస్ మంది అందరూ ఉన్నారు, చాలా మంది ఎవరి బిజినెస్ వాళ్ళే, మన బిజినెస్ మంది కాకపోతే మనం మన ప్రయత్నం మనం చేస్తాం, అంతకన్నా ఏం లేదు.
అంటే ఎందుకంటే తక్కువ టైంలోనే మీరు అంటే మీ ఫుడ్ కానీ మీ హోటల్ కానీ అంటే మీరు చూసుకుంటే ఈ కాన్సెప్ట్లు కూడా బయట పెట్టారు కదా ఫ్లెక్సీస్, అవి కూడా కొంచెం డిఫరెంట్ గా, అంటే ఆల్మోస్ట్ ప్రతిదీ డిఫరెంట్, ఫుడ్ డిఫరెంటే, బయట వేసిన ఫ్లెక్సీలు డిఫరెంటే, కాన్సెప్ట్ డిఫరెంటే. అసలు ఇది
ఏంటంటే ఇప్పుడు జనరల్ గా స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ ప్లేట్లు రెస్టారెంట్ కలిపి తింటారు. నాకు జనరల్ గా ఒక కస్టమర్ కే 10 to 15 rupees ఆ ప్లేట్ పడుతుంది నాకు. ప్లేట్, కప్పులు ఇవన్నీ ఆ తిన్న ఫీల్ ఉంటది. ఇప్పుడు మన ప్లేట్ లో తింటే ఆ ఫీల్ రాదు. ఈ ఆర్గానిక్ ఆర్గానిక్ చేసిన ప్లేట్లు మేము వాటితోనే వాడతాం.
ఎస్,
ఆ తిన్న నాలుగు ప్లేట్లు అయినా కొంచెం తృప్తిగా తినాలన్న ఉద్దేశంతోనే మేము ఇట్లా ఈ మీల్స్ అంటారా ఏదో కొత్తగా ట్రై చేసాం. అది అంటూ స్పెషల్ ఏమి లేదు.
అంటే హెల్త్ కూడా, హెల్త్ పరంగా కూడా మా దగ్గర చిన్న వాళ్ళకి హెల్త్ పరంగా కూడా మేము అన్ని ఇవ్వాలని చెప్పి, అంటే క్వాలిటీ ఇస్తారు, క్వాంటిటీ ఇస్తారు, హెల్త్ ఇస్తారు, అన్ని ఇస్తున్నారు. అంటే మరి మీ దగ్గర స్పెషల్ గా ఏంటి ఐటమ్స్?
మనకి స్పెషల్ అంటే ఏంటంటే మనకి చాలా ఐటమ్స్ లో అనుభవం ఉంది, చాలా అంటే చాలా చేస్తాం. అందులో మనం బాగా ఏది ఎక్స్పర్ట్ అవి మాత్రం పెట్టాం. అందుకని మన దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్ అన్ని స్పెషలే. మీరు ఎన్ని కర్రీస్ తిన్నా మీరు దేనికి పేరు పెట్టలేరు. స్పెషల్స్ మాత్రం పెడతాం మన దగ్గర, ఓన్లీ స్పెషల్స్ మాత్రం ఉంటాయి.
అంటే నేను విన్నది ఏంటంటే ఎక్కడ దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అని చెప్పి అన్నారు.
ఉంటాయి నాటుకోడి గుడ్లు ఉంటాయి కదా, గుడ్లు చేరు, అది ఎప్పుడే దొరుకుతాయి మన దగ్గర, ఖచ్చితంగా దొరుకుతాయి.
మరి అది ఎలా?
చేపల్లో కూడా జనరల్ గా చేపల బిజినెస్ అనేది కొంచెం రిస్క్ తో కూడిన బిజినెస్. ఎందుకంటే ఇప్పుడు చికెన్ అనేది మనకు ఒక ముక్క ఉడకకపోయినా పచ్చికున్నా మనం తినేస్తాం, అలాగే మటన్ అయినా తినేస్తాం.
అవును
చేపల దగ్గరికి వస్తే అలా కాదు, అది 100% కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే అది ప్రాపర్ కుక్ అవ్వాలి.
అవును.
అందుకనే చాలా మంది రిస్క్ తీసుకోరు చేపల బిజినెస్ లో. మనకు అనుభవం ఉంది కాబట్టి మనం ఇది ఇలా పొరుగింటి చేప పులుసు పెట్టాం అట్లా.
అసలు ఇది చూసారా, టైటిల్ చూసారా, Poruginti Chepala Pulusu. అసలు Poruginti Chepala Pulusu అంటే పొరుగింట్లు అంటే మీకు అర్థం తెలుసుగా, పక్కిల్లు అని. అంటే పక్కింటి నుంచి Chepala Pulusu అనా ఏంటి ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు?
అంటే ఎట్లా అంటే ఇప్పుడు జనరల్ గా ఊరి పేర్లతో రెస్టారెంట్స్ అన్ని ఒక ట్రెండీగా అయిపోయింది.
అవును అవును,
ఏదో కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి జనరల్ గా మన ఇంట్లో కంటే పక్కింట్లోది ఫుడ్ అయినా ఏదైనా బాగా లైక్ చేస్తాం కదా, అట్లా ఆ ప్రకారంగా పొరుగింటి చేపల పులుసుని కొంచెం జనాలకి చాలా ఫాస్ట్ గా వెళ్ళడానికి కోసం అని అది చూజ్ చేసుకున్నాం.
ఎస్ ఎస్, వెళ్ళడానికి కోసం. అంటే దీని అర్థం ఏంటంటే మనం ఎక్కడున్నా కానీ ఇది ఒక పొరిగిల్లు అనుకొని వచ్చేసి తినేసి వెళ్ళిపోండి అనే. అదైతే చాలా నాకు భలే వినడానికి కూడా మంచిగా అనిపించింది. సరే మరి ఇప్పుడు మమ్మల్ని ఏం తినమని సజెస్ట్ చేయబోతున్నారు?
అదే మళ్ళీ అన్ని తినండి అది.
అంటే ఇది అది కాదు, మా దగ్గర అన్ని బాగుంటాయి, అన్ని తినండి అని చెప్పి సజెస్ట్ చేస్తున్నారు. సో మనం కూడా తినేసి ఎలా ఉంది ఏంటనేది చెప్దాం.
ఆయన ఎలా అనిపించింది ఫుడ్?
ఫుడ్ మాత్రం సూపర్ ఉంది.
సూపర్ ఉంది. మీరు ఫస్ట్ టైం వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఫస్ట్ టైం వచ్చాము. అంటే ఎలా అంటే ఇంట్లో చేసుకొని, ఇప్పుడు అంటే ఇంట్లో చేయడం అంటే కష్టం. ఇవన్నీ ఫుడ్లు, చేపలు, రొయ్యలు తీసుకొని తినాలంటే రొయ్యల కూర అయితే సూపర్. అన్ని ఐటమ్స్, ఫిష్ ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతున్నాయి. అన్ని ఐటమ్స్ చేసి చూసాము, చాలా బాగున్నాయి, అదిరిపోయినాయి టేస్ట్.
అంటే మీరు Hyderabad లో ఇంతకు ముందు కూడా తినుంటారు కదా, మరి ఇంతకు ముందు తిన్నదానికి ఇక్కడ డిఫరెన్స్ ఏంటి?
ఇంతకుముందు ఇలా ఫిషెస్ పులుసులు ఇవన్నీ కాంబోలో ఇలా ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం ఇట్లా కాంబోలో పులుసులు, నాటుకోడి, ఇంకా తలకాయ కూర, బోటి ఇవన్నీ ఒకేసారి తింటే సూపర్. ఏ రేట్ అనుకున్న రేట్ కన్నా బడ్జెట్ లో బెస్ట్, అసలు బెస్ట్ ఫుడ్.
బడ్జెట్ లో మీకు నచ్చిన కాంబో ఏంటి?
నచ్చిన కాంబో మనకి ఇప్పుడు నాటుకోడి, ఇది రాగి సంగటి, ప్లస్ రొయ్యల కూర, బిర్యానీ అంటే బగారా రైస్ తో రొయ్యల కూర సూపర్. అది బాగుంది. అన్ని కాంబినేషన్ సూపర్ ఉన్నాయి.
మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
లేదు ఇట్లా నార్మల్ గా మొన్న ఒక దగ్గర హోటల్లో తిన్నాము, అక్కడ నచ్చలేదు ఫుడ్. తర్వాత అక్కడ ముందు ఉంటుంది హోటల్, అక్కడ నచ్చక మళ్ళీ ఇక్కడ ఒకసారి చూద్దాం టేస్ట్ అని చూసినాం. ఈసారి మాత్రం ప్రతిసారి వచ్చినా ఇక్కడనే తింటాం. ఇంకా
ఆయన ఎలా అనిపించింది ఫుడ్?
హాయ్,
ఫుడ్ అయితే హోమ్లీ ఫుడ్ లా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం మ్యాక్సిమం బాగా తింటూ ఉంటాం బయట, మసాలా ఫుడ్లు అట్లా లేకుండా నెక్స్ట్ మరి ఏంటంటే కాంబో బాగుంది. 2 కాంబో 3 కాంబో కర్రీస్ అని మనం చూసుకుంటాం.
నెక్స్ట్ ఇప్పుడు 5 కాంబో కూడా పెట్టబోతున్నారంట.
5 కాంబో కూడా ఉందని అన్నారు ఆయన, కాకపోతే లిస్ట్ లో లేదన్నారు. ఫుడ్ అయితే ఇంకా మీకు హోమ్లీ ఫుడ్ లా ఉంది, మసాలా కానీ అట్లా హెవీ లేకుండా.
ఎలా అనిపించింది? ముందే మీరు తినక ముందే ఒకసారి టేస్ట్ చేసి చూడండి అని చెప్పేది మాట.
మరి అట్లా గ్యారంటీ ఇవ్వడం కూడా ఎక్కువే కదా, ఎందుకంటే టేస్ట్ చేసి మీరు తిని చెప్పండి, తినండి అంటే అర్థం ఏంటి, వాళ్ళ దగ్గర క్వాలిటీ ఉందని. క్వాలిటీ లేకపోతే ఆ మాట ఎవడనలేదు.
అంటే ఇప్పుడు Hyderabad లో మీరు ఇప్పటిదాకా అయితే చాలా చోట్ల తినుంటారు కదా, మరి ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ ఎలా అనిపించింది?
ఎందుకంటే చాలా చాలా ఇక్కడికంటే కొన్ని ఐటమ్స్ అయితే మనకి బయట కొనుక్కొని వండుకోలేము కూడా. ఇప్పుడు లైక్ ఏంటంటే చిన్న Chepala Pulusu అవి ఎప్పుడు మా చిన్నప్పుడు వినేది, ఇక మాకు తెలుసు, ఇంకా లాంటి అడిగితే అసలు తెలియదు. అట్లాంటి దొరకడం కూడా గొప్పే కదా.
అంటే ఎక్కడ దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి.
ఐటమ్ కూడా దొరుకుతుంది నీకు. ఫిష్ లో ఎన్ని రకాలు కావాలో ఎన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతుంది. ప్రశాంతంగా ఫుడ్ విత్ అన్నంతో బిర్యానీలు అనేవి తింటారు, అది అన్నంతో ప్రశాంతంగా Chepala Pulusu, అన్నం, రొయ్య, ఇది నాటుకోడి, రాగి సంకటి అనేది మంచి కాంబినేషన్ కదా. అవి దొరకడం కూడా అరుదు. అట్లా
ఇప్పుడు మరి పెట్టిన అమౌంట్ కి వర్తా?
డబుల్ వర్క్, ఎందుకంటే అన్లిమిటెడ్ అనేది ఇవ్వడం గొప్ప కదా.
ఓ సూపర్. అవును
క్వాలిటీ లేని దగ్గర అన్లిమిటెడ్ ఇస్తే ఎవడైంది తింటాడు, ఎంత వేసాక నువ్వు తినేసి పక్కకు పోతావు.
అవును అవును.
క్వాలిటీ ఉన్న దగ్గర అన్లిమిటెడ్ ఇస్తేనే దాని లెక్క తెలుస్తుంది. అది అట్లా.
హాయ్ బ్రో, ఎలా అనిపించింది ఫుడ్?
బ్రో మస్తుంది బ్రో, టేస్ట్ సూపర్ ఉంది.
బాగుందా? అంటే ఫస్ట్ టైం వచ్చారు ఇంత ముందు ఎప్పుడు?
లేదు లేదు, ఫస్ట్ టైం వస్తున్నాను. వస్తే కాంబో కూడా చూసాను, రేట్ రీజనబుల్ ఉంది. 3 కాంబో చూసాను, బాగుంది. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు కాంబోలో.
ఓకే.
కొరమీను టేస్ట్ చేశాను, సూపర్ ఉంది. నాటుకోడి టేస్ట్ చేశాను, ఇంకా ప్రాన్స్ టేస్ట్ చేయాలి. టేస్ట్ అయితే అదిరిపోయింది బ్రో.
అదిరిపోయింది. అంటే వర్తేనా?
చాలా.
చాలా వర్త్. మరి ఇంతకు ముందు తిన్న వాటికి ఇప్పుడు తిన్న వాటికి డిఫరెన్స్ ఎలా ఉంది?
ఇంత ముందు తిన్న వాటికి ఇంత టేస్ట్ చూడలేదు నేను ఫిష్ లో ఏది. ఇప్పుడు దాకా ఇదే ఫస్ట్. సూపర్ ఉంది బ్రో.
అందుకేనేమో అంటే వాళ్ళు ముందుగానే టేస్ట్ చూసి మీకు నచ్చితేనే తినండి అని చెప్పి కూడా చెప్తున్నారు.
అవును అవును అవును
అంటే మీరు టేస్ట్ చూసే తిన్నారు ఇవి?
అవును, టేస్ట్ చేసి తిన్నాను.
టేస్ట్ చూసి మంచిగా అనిపించి తింటున్నారు.
అవును,
ఓకే, మొత్తానికి అయితే సాటిస్ఫైడ్ మీరు.
సాటిస్ఫై ఫుల్లీ.
ఇప్పుడైతే ముందే టేస్ట్ చూడడానికి అయితే వచ్చేసాం. చూడండి, ఇప్పుడు మనకి బౌల్లో పెట్టిస్తారు. ముందే మనకి టేస్ట్ చూడడానికి ఇచ్చారు.
చాలా బాగుంది. ఓ ఏంటన్నా ఎంత ఉంది?
ఇది ఈ రోజే కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం, 5 కర్రీ కాంబో.
ఓకే,
కళ్ళకు గురించి పెద్దగా ఉంటది, తినాలి.
మరి ఏంటి ఇవి ఐటమ్స్ పేర్లు ఏంటి?
ఇది ఫ్రాన్స్ ఇగురు, ఇది నాటు కొరమేనే, ఇది రవ్వ, ఇది క్రాబు, ఇది నాటుకోడి గుడ్లు, రాగి ముద్ద, వైట్ రైస్, పులావ్ రైస్.
ఓకే, మరి దీని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చి 470.
ఓకే,
ఫుల్ గా సాటిస్ఫాక్షన్ తినాలంటే ప్లేట్ తీసుకోవాలి.
మొత్తానికైతే చూసారు కదా, ప్లేటు మనం మోయలేం, కరెక్ట్ గా మోయలేం, బ్యాలెన్స్ చేయలేము అని చెప్పి ఇది కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ ఈ ప్లేట్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది కూడా ఇస్తారు, చెక్ ఇస్తున్నారు కింద బ్యాలెన్స్ చేయడం కోసం.
ఇది చెక్క, ఎందుకంటే ఇది బ్యాలెన్స్ ఆగదు.
సో తినేసి టేస్ట్ చెప్తాం. చూసారా, సినిమాలో ఒక డైలాగ్ ఉంటది, కంచం వెనక ఎంత ఉంది అన్నట్టు ఇన్ని తినాలంటే. సో తిందాం. ఇక్కడ ఏంటంటే కాంబోస్ ఉన్నాయి. కాంబోస్ వచ్చేసి 2 కర్రీస్, ఎనీ కర్రీ మీరు టేస్ట్ చేసి మీకు నచ్చిన curry, any curry 2 curries combination 230 rupees. ఏ కర్రీ అయినా వేసుకోవచ్చు. అండ్ అన్లిమిటెడ్ ఫుడ్ కూడా, రైస్ మీకు ఎంత తినాలనుకుంటే అంత తినొచ్చు. అండ్ ఇంకోటి 3 కాంబో వచ్చేసి 300 రూపీస్. ఇది వచ్చేసి 3 కర్రీస్. అండ్ ఇంకోటి స్పెషల్ గా మనం వచ్చిన రోజు లాంచ్ చేసేసారు 5 కాంబో. ఇది వచ్చేసి అంటే ఇది కూడా ఎందుకంటే జనాలు ఎక్కువైపోయి ఇంకా టేస్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఆ కాంబో తెచ్చారంటే అది ఇప్పుడు బేసిక్ గా మనం ఆ కాంబోనే తింటున్నాము. ఇది వచ్చేసి 470 రూపీస్ పడుతుంది. 5 కర్రీస్ వస్తాయి. మీరు ఎంత తినాలనుకుంటే అంత తినొచ్చు. అది కూడా టేస్ట్ చూసి నచ్చిన కర్రీ మీరే చూస్ చేసుకోవచ్చు. సో నేను చెప్పడం ఎందుకు, మీరే వచ్చేసి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నాకైతే సూపర్ గా నచ్చింది. మీరు కూడా వచ్చేసి తినేసేయండి.